వెల్కమ్ టు శ్రీ మీడియా హైడ్రో పవర్ పై మళ్లీ మట్టలు అల్లూరి సీతారామ జిల్లా అరకులోయ హైడ్రో పవర్ ప్రాజెక్టుపై మళ్ళీ మట్టలు గిరిజనులు మహాదండ రహస్య పనులపై ప్రజలు ఆగ్రహం నాడు అనంతగిరి మండలం పెద్దకొండ పంచాయతీ రేగులపల్లి గ్రామం నేడు అరకులోయ మండలం లోతేరు పంచాయతీ దూదికొండ గ్రామం ఇటీవల కాలంలో అనంతగిరి లోకులపల్లి గ్రామంలో హైడ్రోథర్మల్ ప్రాజెక్టుకు ప్రభుత్వ విడుదల చేసిన జీవో నెంబర్ ఫిఫ్టీ వన్ కి వ్యతిరేకంగా ఆ ప్రాంత ప్రజలు మహాధర్ణ నిర్వహించిన విషయం విదితమే ఏడు ఎకరాల గిరిజనుల భూమిని హైడ్రోథర్మల్ ప్రాజెక్టు కోసం అదానికి అప్పగించడానికి వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు ఈసారి గిరిజనులు నిరసనకు అరకు మండలం లోతేరు పంచాయతీకి చెందిన దూదికొండ గ్రామం వేదిక అయ్యింది ఎవడో తెలియనోడు వచ్చి ఈ ఏరియా మొత్తం సమాధి

అంతా మాట్లాడి మన ఊరు తెలియజేస్తాం ఈ రక్షణ కోసం మనం అంతా ఈ ఊర్లో మొత్తం మన అంతా ఐక్యం కావాలి మన ఏ ప్రభుత్వం ఇక్కడ పన్ను మన అనుమతి లేకుండా ఏ పని జరిగినా ఇక్కడ మన తరమాలి మన పీస గ్రామ సభ కానీ మన గ్రామాల్లో మీటింగ్ లేకుండా దిమ్మలు కడతాం సర్వేలు చేస్తాం డ్రోన్లు ఎగిరిస్తాం అంటే ఆ డ్రోన్ కట్టేవాడి ఎగిరించే వాడికి దిమ్మ కట్టేవాడికి అందరికి తరమాలని చెప్పేసి ఈ సందర్భం పిలిపిస్తున్నాం అది చేయకపోతే మన ఊరు రక్షణ ఉండదు ఇది ఊరు నీ ఊర్లో నీ ఇంట్లో దొంగోడు వచ్చేటట్టు నువ్వు ఊరుకుంటావా అందుకనే ఎవడు వచ్చినా మన అనుమతి లేకుండా మన ఊర్లో మాట్లాడటం తప్ప ఈ మన గిరిజనులు మునిగిపోతారా వీళ్ళు నష్టం జరుగుతుంది ఈ పదిహేను గ్రామాలు మొత్తం పోతాయని వాడు ఆలోచించరు కాబట్టి మేము అందరికీ మా విజ్ఞప్తి ఏమంటే మీరందరూ ఐక్యంగా మొత్తం ఉండాలి ఈ ఏవైతే మేము చెప్పినటువంటి పదిహేను గ్రామాలు ఉన్నాయో ఆ పదిహేను గ్రామాల్లో మొత్తం కలిపి ఒక కమిటీ వేస్తాం ఎందుకనంటే ఈ ప్రాంతం మొత్తం ముంచడానికి వస్తున్నారు ఈ మొత్తం జలసమస్ చేయబోతున్నారు పదిహేను గ్రామాల నుంచి మొత్తం ఒక్కసారి వస్తే ఊవ్య మొత్తం దగ్గర పెట్టి రద్దు జోలికి వస్తే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ చేయాలి মাত্র চাইங்களே জয় জয় চাইங்களே বর্দি লাল আদিবাসী নাই কাঁদা বর্দি লাল বকೊಂಡ জলিক रावतو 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 ভূমি জলিক रावतو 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 বকু হাইড্রো পাম্পড হত্তু হত্তু रावतو ক্রান্তনল হাইড্রো পাওয়ার প্রজেক্ট হত্তু হত্তু रावतو প্রজেক্ট ডিমাল পাগলা করতা रावतو रावतو প্রজেক্ট ডিমাল পাগলা করতা रावतو रावतو প্রজেক্ট ডিমাল পাগলা করতা रावतو रावतو